హాయ్ అండి, welcome to our channel Anu and Sri videos అండి.
చాలా యమ్మీగా ఉంది కదా కర్రీ. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అర కిలో వంకాయలతో చేస్తున్నాము. మీకు ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి చేసుకోండి. గుత్తి వంకాయలోకి పొడికి చేసుకుంటాం కదా, గుత్తి వంకాయలో పెట్టుకోవడానికి ఆ పొడికి ప్రాసెస్ చూద్దాం. ఆవాలు, కొద్దిగా మెంతులు, జీలకర్ర వేసుకొని కొద్దిగా ధనియాలు వేసుకోవాలి. ఇంకా వేరుశనగ పప్పు, పచ్చెనగపప్పు, ఎండుమిర్చి, అలాగే తెల్లగడ్డలు, ఎర్రగడ్డ పెట్టేసుకొని ఇంకా పక్కన పెట్టు
బాండలు పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు, మెంతులు, ధనియాలు, ఎండుమిర్చి వేసుకొని బాగా వాడ్చుకోవాలండి. ఇంకా అలా చూపిస్తున్నాను కదా, ఆ కలర్లో వచ్చిన తర్వాత మిక్సీలో వేసేసుకొని తర్వాత పల్లీలు వేసుకొని, అదే వేరుశనగపప్పు వేసుకొని దాంట్లో పచ్చెనగపప్పు కూడా వేసుకొని వాటిని కూడా బాగా వేగనివ్వాలి. బాగా ద్వారగా వేగిన తర్వాత వాటిని కూడా కొంచెం తీసి పక్కన పెట్టేసుకొని బాగా చల్లార్చుకోవాలి. బాగా వేగాలండి. కొంచెం తినే శనగపప్పు కూడా, మేము తినే శనగపప్పు అంటాం వాటిని, వాటిని ఏమంటారు, సాయిపప్పు ఏదో కూడా అంటారు, వాటిని కూడా వేసుకోవాలి. బాగా వాడ్చేసుకొని ఇంకా తీసేసుకొని బాగా చల్లారబెట్టుకొని, చల్లారబెట్టుకున్న తర్వాతే మిక్సీలో వేసుకోవాలండి.
ఈ పొడి ఒక్కసారికే కాదండి, ఇంకోసారికి కూడా ఉంటుంది. మనం చేసుకునే క్వాంటిటీ బట్టి ఒక టెన్ డేస్ వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోండి. నేను ఇందాక కొబ్బరి చూపించడం మర్చిపోయాను, ఇప్పుడు కొబ్బరి కూడా వేసుకోవాలి. ఇంకా చల్లారిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఫస్ట్ పప్పులు అవన్నీ వేసుకొని తర్వాత కొబ్బరి కట్ చేసుకొని కొబ్బరి వేసుకొని అది కూడా మిక్సీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఎర్రగడ్డలు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి, మిక్సీ వేసుకోవాలి. తెల్లగడ్డలు ఎర్రగడ్డలు వేసేసుకొని మిక్సీ వేసేసుకోవాలి. చూపించాం కదా, అట్లా వస్తే చాలు, మరీ మెత్తగా ఉండకూడదు పొడి. ఇంకంతా అయిపోయిన తర్వాత టమోటా, ఎర్రగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, వంకాయలు చూసారా, అబ్బా సూపర్ ఉన్నాయి కదా, పచ్చిగా తినేయాలనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి. ఇప్పుడే ఫ్రెష్గా కోసుకొని వచ్చి చెట్లో ఇంకా చేస్తున్నాం. మాకు పక్కనే తోట,
ఇంకా మాకు పక్కనే తోట ఉందండి. ఒక తాత వాళ్ళు వేసున్నారు. ఆ తోటలో నుంచి తెచ్చుకున్నాము వంకాయలు. ఇంకా నీట్గా ఫస్ట్ పైన కడుక్కొని మళ్ళీ కట్ చేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళల్లో ఉప్పు వేసుకొని మళ్ళీ కట్ చేసుకున్న వంకాయలు దాంట్లో వేసుకోవాలండి. ఎంతసేపు అయినా అలానే ఉంటాయి. ఇంకా ఏదో లోపల ఏమన్నా పుచ్చులు గిచ్చులు ఉన్నాయో చూసుకొని ఇంక మనం మిక్సీ వేసుకునిందంతా దాంట్లో పెట్టేసుకోవాలి. అన్నిట్లో మెయిన్ పుచ్చులు ఉన్నాయా లేదా చూసుకోండి. మాకైతే ఎక్కువ లేవు, కొన్ని వంకాయలకే ఉన్నాయి. అన్నీ బాగా చూపిస్తున్నారు కదా, అట్లా పెట్టేసుకోవాలి నీట్గా.
ఇంక పెట్టేసుకొని రెడీ అయిపోయింది. కొద్దిగా నానబెట్టుకోవాలండి, కొద్దిగా అంటే కొద్దిగా చాలు. మళ్ళీ ఇంకా బాండ్లు పెట్టేసుకొని నూనె ఎక్కువే పడుతుంది గుత్తి వంకాయ కాబట్టి. ఇంకా నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర,
ఆవాలు జీలకర్ర వేసుకొని బాగా వేగిన తర్వాత ఇంకా ఎర్రగడ్డలు పచ్చిమిర్చి ఒక్కటే వేసుకోండి చాలు. ఎర్రగడ్డలు బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా వేసుకోవాలి. పొడి కూడా కొద్దిగా ఎత్తి పెట్టుకోండి. వంకాయల్లో పెట్టుకున్న తర్వాత కొద్దిగా పొడి ఎత్తి పెట్టుకోండి. ఇంకా కరివేపాకు వేసేసుకొని టమాటాలు బాగా మగ్గనివ్వాలి. బాగా కొంచెం కలిపెట్టేసుకొని ఇంకా మూత పెట్టేసుకోండి. బాగా మగ్గుతాయి అవి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి, బాగా మగ్గుతాయి.
కొని బాగా మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి చూస్తే బాగా మగ్గిపోయి ఉంటాయి. తర్వాత మనం స్టఫ్ చేసుకున్నాం కదా వంకాయలన్నీ దాంట్లో బాగా వేసుకొని బాగా కలుపుకోండి. ఫస్ట్ టైం కదా నాకు ఎట్లా తీయాలి ఏంటి అని కొంచెం లెంత్ అయిందండి. నెక్స్ట్ టైం ఏదైనా కర్రీస్ చేసేటప్పుడు షార్ట్గానే తీస్తాను, ప్లీజ్ దాన్ని కొంచెం అర్థం చేసుకోండి. కొంచెం పసుపు వేసుకోవాలి, అలాగే ఉప్పు కూడా చూసుకోవాలి. పసుపు కారము అన్నీ వేసేసుకొని ఇంకా చింతపండు నానబెట్టుకున్నాం కదా అది కూడా కలుపుకొని ఆ నీళ్ళు కూడా వేసుకోవాలి. కొద్దిగా లైట్గా కలుపుకొని ఇంకా చింతపండు రసం వేసేసుకోవాలి బాగా.
అవసరం లేదండి, కొద్దిగా అంటే కొద్దిగా చాలు. ఎక్కువ మనం ఓ పులుసుకేసుకున్నట్టు ఎంతెంత వేసేసుకోకూడదు, కొద్దిగా వేసుకొని ఇంక ఇందాక చూపించాను కదా ఎర్రగడ్డలు కొద్దిగా ఎత్తి పెట్టుకొని వాటిని పైనే వేసుకొని తగిన నీళ్ళు పొడి కూడా వేసుకోవాలి. మనం గుత్తి వంకాయల్లో పెట్టుకున్నాం కదా ఆ పొడి కూడా కొంచెం వేసుకొని తగినన్ని నీళ్ళు పోసుకొని వంకాయలు ఉడికినంత పైన వేసుకొని మూత పెట్టేసుకొని బాగా ఉడకనిచ్చుకోవాలండి, చిన్న మంట పెట్టుకొని. ఆ తర్వాత బాగా ఇదిగో అలా చూపిస్తున్నాను అలా ఉడుకుద్ది. కొత్తిమీర వేసుకోవాలి లాస్ట్లో. అంతే, రెడీ అండి, రెడీ అయిపోయింది. బాగా యమ్మీ యమ్మీ సూపర్ ఉన్నాయి వంకాయలు అయితే, భలే భలే టేస్ట్ ఉన్నాయండి. ఒక్కసారైనా ఇలా ట్రై చేయండి, చాలా బాగా.